తూర్పు కొండన తూర్పు కొండన తుమ్మి వృక్షములాల మౌగన్న తలాల ఓ నిమ్మ దాదులారా, అంతటా శ్రీరామ లచ్చుమన్నొస్తాడు సీత చెరబోయిన నరే. సీత శరబోయినాని సీత శరబోయినాని చలభద్ర చలమెక్కి రంబరీదులు బలకరే. పలికితే పలికేరు పలకకుంటే మిమ్ము పండ్లు పాలాలందురు. పదవోయి లచ్చున పదవోయి లచ్చున పట్టాభిషేకర మా చిన్ని తమ్ముడా రవిని జాడలు పడ్డము. చెట్టనక గుట్టనక ఎకరాని కండలకు ఎట్ల బోధము తమ్ముడా. ఉత్తరపు కొండన ఉత్తరపు కొండన ఉల్లి వృక్షములాల మౌగన్న తలాల ఓ నిమ్మ దాదులారా, అంతటా శ్రీరామ లక్ష్మణొస్తాడు సీత శరబోయిన నరే. సీత శరబోయినాని సీత శరబోయినాని చలపద్ర శలమెక్కి రంబరీదులు బలకరే. పలికితే పలికేరు పలకకుంటే మిమ్ము పండ్లు పాలాలందురు. పదవోయి లచ్చున పదవోయి లచ్చున పట్టాభిషేకర నా చిన్ని తమ్ముడ రవని జాడలు పడ్దాము. చెట్టనక గుట్టనక ఎకరాని కొండలకు ఎట్లా పోదుము తమ్ముడు. దక్షిణము కొండన దక్షిణము కొండన దంతి వృక్షములాల మౌగన్న తలార ఓ నిమ్మ దాదులార, అంతటా శ్రీరామ లక్ష్మణొస్తాడు సీత శరబోయిన నరే. సీత శరబోయినాని సీత శరబోయినాని శలభద్ర శలమెక్కి రంబరీతులు బలకరే. పలికితే పలికేరు పలకకుంటే మిమ్ము పండ్లు పాలాలందుము. పదవోయి లచ్చున పదవోయి లచ్చున పట్టాభిషేకర నా చిన్ని తమ్ముడా రవిని జాడలు పడ్డాము. చెట్టనక గుట్టనక ఎకరాని కొండలకు ఎట్లా బోధము తమ్ముడా. పరమట కొండన పరమట కొండన పత్తి వృక్షములాల పాల వృక్షములాల మౌగన్న తలాల ఓ నిమ్మ దాదురారా, అంతటా శ్రీరామ లక్ష్మణొస్తాడు సీత శరబోయిన నరే. సీత చెరబోయినాని సీత శరబోయినాని శలభద్ర శలమెక్కి రంబరీదులు బలకరే. పలికితే పలికేరు పలకకుంటే మిమ్ము పండ్లు పాలాలందుము. పదవోయి లచ్చున పదవోయి లచ్చున పట్టాభిషేకర నా చిన్ని తమ్ముడా రవిని జాడలు పడ్దాము. చెట్టనక గుట్టనక ఎకరాని కొండలకు ఎట్ల పోదుము తమ్ముడు. ఆ కొండ కౌతల ఆ కొండ కౌతల ఆవల జాడలో అంబోజి కుంటలో కూలెనే గెరటాలుడు. ఏమప్ప గెరటాల వీడ కూలుండా.